ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను, అక్రమాలను రా కదలిరా బహిరంగ సభల ద్వారా మా నాయకుడు ప్రభుత్వ తీరును ఎండగడుతున్నారు. మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ పార్టీ కార్యాలయం నందు మీడియాతో మాట్లాడుతూ,
ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను, అక్రమాలను ఎత్తి చూపేందుకు చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా బహిరంగ సభల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న సవాళ్లను, సమస్యలను ఎత్తి చూపుతున్నారని అన్నారు. ప్రభుత్వ అవినీతి అన్యాయాలపై ప్రశ్నల వర్షం కురిపిస్తూ రా కదలిరా బహిరంగ సభలకు లక్షల సంఖ్యలో ప్రజలు పాల్గొని తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తున్నారని అన్నారు. వెల్లువెత్తిన జనవాహితో తెలుగుదేశం పార్టీ రెట్టింపు ఉత్సాహంతో దూసుకుని పోతుందని, మా నాయకుడిని సభలకు వచ్చే జనంను ప్రభుత్వంకు వణుకు పుడుతుందని అన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో యువత నిరుద్యోగులుగా మారారని, ఈ పాలనలో రాష్ట్రం ధ్వంసమైందని, ఇసుక గ్రానైట్ల మైనింగ్ క్వార్టర్ల పేర్లతో లక్షల కోట్లు దోపిడీ చేశారని అన్నారు. గతంలో మేం చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏమీ లేదని అన్నారు. ఇవన్నీ ప్రజలు చూస్తూనే ఉన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి బిల్లు చెంచురామయ్య, సాంస్కృతిక విభాగం ప్రధాన కార్యదర్శి ఈసంశెట్టి నటశేఖర్, నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు ఎండి అబ్దుల్ రహీం, షణ్ముగం, యువత వేముల సునీల్, చందు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో రా కదిలి రా అనేటువంటి బహిరంగ సభల్ని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి పార్లమెంటు పరిధిలో నిర్వహిస్తున్నారు. ఎక్కడ చూసినా ఇసకేస్తే రాలని జనాభా, లక్షలాది మంది, గ్రౌండ్ అంతా ఫుల్ అయిపోయి బయట కూడా రెండు మూడు కిలోమీటర్ల అవతల కూడా జనాభా ఉండేటువంటి పరిస్థితి ఈరోజు సాక్షాత్తు అన్ని టీవీలో చూస్తున్నాం. ఎందువల్లంటే ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అవినీతి అక్రమాలని ప్రశ్నించేందుకు రా కదిలిరా అనేటువంటి ప్రోగ్రాంని బాబు గారు ఏర్పాటు చేసుకున్నారు. ఖచ్చితంగా రా కదిలిరా ప్రోగ్రాంలో పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ కూడా బ్రహ్మాండంగా పాల్గొంటూ ఉత్సాహంగా ఈరోజు ఆ కార్యక్రమంలో విజయవంతంగా జరిగేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఈ రాష్ట్రంలో పరిపాలన గాలికి వదిలేసి ప్యాలెస్లోనే కూర్చొని పబ్జీ ఆడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా అనేటువంటి కార్యక్రమం ద్వారా మీరు చేస్తున్న అవినీతి అక్రమాలు, మీరు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, ఈ రాష్ట్రం మీరు చేస్తున్నటువంటి ఈ రాష్ట్రాన్ని దివాలా తీర్చడం, ఈ రాష్ట్రం అప్పుల్లో మునిగిపోవడం మీద ప్రశ్నిస్తూ ఉంటే దానిపైన మాట్లాడే దమ్ము లేక ప్యాలెస్ నుండి బయట రాక మీరు ఈరోజు అక్కడక్కడే మగ్గిపోతున్న పరిస్థితి ఒకసారి నేను తెలియజేస్తున్నా. కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు పరిశ్రమలు ఒక్కడు కూడా మీ హయాంలో ఒక్కడు రాలా, ఉన్న పరిశ్రమలు అన్నీ కూడా బయటికి తరిమేసినటువంటి పరిస్థితి ఈరోజు. అట్లాగే ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఆపేసిన గవర్నమెంట్ ఏదైనా ఉంటే అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీద కేసు చేసినటువంటి పెట్టినటువంటి అక్రమ కేసులు మూడు కేసుల్లో హైకోర్టు బెయిల్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. ఎందువల్లంటే దాంట్లో ఏం లేకపోయినా మీరు కావాలని పని కట్టుకుని ఏదో ఒకటి చేసి బాబు గారిని లోపల పెట్టాలనేటువంటి కుట్రలో భాగంగా మీరు ఆ కేసులు పెట్టడం, ఆ కేసులన్నీ కూడా బాబు గారికి దీంట్లో సంబంధం లేదని చెప్పి మూడు కేసుల్లో కూడా బెయిల్ను చూస్తుంటే మీరు చేస్తున్నటువంటి మోసాలు ఈ ప్రజలకి అర్థమవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో మొత్తం దివాలా తీసి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిపైన కొన్ని లక్షల అప్పు పెట్టారంటే నిజంగా ఇంత దౌర్భాగ్యమైనటువంటి అర్థం పరిస్థితి అర్థమవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు మున్సిపల్ వర్కర్స్ మీ జీవానికి ఆడేస్తా మొత్తం మున్సిపాలిటీల్లో చెత్త మొత్తం టన్నులు టన్నులు పెరిగిపోయి వాళ్ళకి అనారోగ్యం, ప్రజలు అనారోగ్యంగా మీ జీవానికి ఆడేస్తా ఈరోజు ఇబ్బంది పడుతున్న కార్యక్రమం. ఈరోజు అన్యాయంగా అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్స్ మీరు ఎలక్షన్లో ఏం చెప్పారు? నేను వస్తే తెలంగాణ కన్నా ఎక్కువ జీతం ఇస్తా, ఈసారి ఒక్కసారి అవకాశం అని చెప్పి మీరు వాళ్ళని మోసం చేసి ఈరోజు వాళ్ళపైన మీరు చట్టాలు ప్రయోగించి ఈరోజు బలవంతంగా ఈడ్చుకొని వెళ్ళి మీరు పోలీసుల ద్వారా దౌర్జన్యం చేస్తున్నారంటే మెప్మా ఏంది మెస్మా నుంచి ఈరోజు నానా ఇబ్బందులు పెడుతున్న విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా. మీ వాలంటీర్లు అంగన్వాడీ వాళ్ళ ఇళ్ళకెళ్ళి మీరు విధుల్లో హాజరవుతారా లేకపోతే ఉద్యోగాలు పోతాయి, జాగ్రత్త, మీకు వచ్చే పథకాలను కట్ చేస్తారని చెప్పి అక్కడ ఇళ్ళకాడికి వెళ్ళి వాళ్ళని ఈరోజు బెదిరిస్తున్న పరిస్థితి కూడా ఒకసారి వాళ్ళు మొన్న మా పార్టీ ఆఫీస్కి వచ్చి చెప్పడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. ఇంకో ఆయన అంటాడు, మేము డబ్బులు లేవు, ఈసారి గవర్నమెంట్ వచ్చేదాకా మీకు ఇంతే, మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తే మీరు ఏమడతా ఇస్తారంట భుజలేత్ర మాటలు. నిజంగా అన్యాయం. ఈరోజు కూడా మున్సిపల్ కార్మికులు తాత్కాలికంగా సమయం విరమించారు తప్ప శాశ్వతంగా కాదని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని దివాలా తీసిన విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అలాగే వైఎస్ వైఎస్ఆర్సీపీని గెలిపించి ఈ రాష్ట్రంలో అందరూ కూడా బాధలు పడుతున్న విషయాన్ని కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. అలాగే మొత్తం ఏముంటే అది రద్దు చేసేటువంటి గవర్నమెంట్ మీది. ఏదైనా గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏమైనా ఆస్తులున్నా కానీ వాటిని కూల్చేసేటువంటి గవర్నమెంట్ మీది. అట్లాగే భూ భూ రక్షణ భూ భూ చట్టం ఒకటి తెచ్చి అనేక ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమం. అట్లాగే ఎవడో కన్నదానికి తగ్గైనట్టు మా ఆస్తుల పైన మీ ఫోటో అయ్యింది, నాకు అర్థం కావట్లే. మా పాస్బుక్ల పైన మీ ఫోటో అయ్యింది. మీరేమన్నా మా మాకేమన్నా మా తాత తాత ముత్తాతలకి ఏమన్నా మీకేమన్నా బంధుత్వం ఉందో అర్థం కాని పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాస్బుక్ల మీద మీ ఫోటో అన్యాయం. మా తాతలు తండ్రులు సంపాదించినటువంటి పొలాలపైన మీ ఫోటో వేయడం అంతకన్నా అన్యాయం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే సర్వేరాలపైన మీ ఫోటో ఎంత అన్యాయం ఉంది ఇది. ఎప్పుడన్నా ఇంతమంది ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉంటే ఎవరున్నా ఇటువంటి చర్యలకు పాల్పడ్డారా ఒకసారి ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే భవిష్యత్తులో ఈరోజు యువత తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా యువత కేరింతలు కొడుతూ చంద్రబాబు నాయుడు గారిని స్వాగతం పలుకుతున్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా ఒకసారి తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సైకో పోవాలి, సైకిల్ రావాలనే నినాదంతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తిరుగుతారని తెలియజేస్తున్నా. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు హయాంలో మా గూడూరు నియోజకవర్గంలో పట్టణంలో పేదలకు గాంధీనగర్లో దాదాపు మూడు వందల పద్దెనిమిది కోట్లు పెట్టి ఐదు వేల నూట మూడు ఇళ్ళు మేము కట్టించి ఇచ్చాం. అది ఇంతవరకు కూడా మీరు ఇట్లే దాంట్లో కూడా రాజకీయాలు చేసి గందరగోళం చేస్తున్నారు. మేము కట్టించిన ఇళ్ళకి మీరు రంగులు వేసుకున్నారు. అట్లాగే పాత పాత గూడూరు nellore రోడ్డు నందు రోడ్డుకి అడ్డంగా ప్రవహిస్తున్నటువంటి పంబలేరు నది పైన దాదాపు పద్దెనిమిది కోట్లు పెట్టి హై లెవెల్ బ్రిడ్జి నారా చంద్రబాబు నాయుడు గారు కట్టించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే రహదారుల విస్తరణ భాగంగా ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి విద్యానగర్ వరకు ముప్పై ఐదు కోట్లతో డబల్ రోడ్డు వేయించినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే రైతులకు సుమారు రెండు వందల ఎనభై మూడు రైతు రథాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే నీరు చెట్టుల్లో దాదాపు అరవై ఏడు పాయింట్ ముప్పై ఏడు కోట్లతో ఈ కాన్స్టిట్యున్సీలో పనులు చేశామని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దాదాపు ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయలు తెచ్చి పేద ప్రజలకు ఇచ్చామని చెప్పి ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. అలాగే ఎన్ఓ ఎన్ఓటి ప్రాజెక్టు దాదాపు ఐదు వందల కోట్లతో ఇక్కడ శంకుస్థాపన చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గూడూరు పట్టణంలో మన హాస్పిటల్ నందు డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నా. అలాగే
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో రా తెలుగుదేశం పిలుస్తుందిరా అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని అన్ని రకాల అన్ని వర్గాల వారిని రానున్న ఎన్నికల సమరానికి సమాయత్తం చేయడంలో భాగంగా ఆయన అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నారు. రా కదిలిరా అనే పేరు మీద ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక ప్రోగ్రాం భారీ ఎత్తున పెట్టడం, దాంట్లో జనాలు నేల ఈనిందా అన్నట్లుగా లక్షలాది మంది జనాలు ఆ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తుంటే వైసీపీ ప్రభుత్వం యొక్క పతనం మొదలైందని చెప్పి ప్రతి చిన్న బిడ్డను అడిగినా చెప్పే పరిస్థితి వస్తుంది. దాంట్లో భాగంగానే జై హో బీసీ అనే కార్యక్రమాన్ని కూడా బీసీలు అందరం కూడా అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేపు జరగబోయే ఎన్నికల సమరానికి మా అభ్యర్థి అయినటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో జైహో బీసీ అనే కార్యక్రమాన్ని గూడూరు నియోజకవర్గంలో అన్ని మండల కార్యక్రమాలు మండల ప్రాంతాల్లో ఏర్పాటు చేసే ప్రక్రియ మొదలైంది. దాంట్లో భాగంగా రేపు అంటే పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీన గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున గూడూరు పట్టణ రూరల్ మండలానికి సంబంధించి బీసీ నాయకుల, కార్యకర్తల, అభిమానుల యొక్క మొత్తం బీసీ అన్ని కులాలు ఏ అయితే నూట నలభై బీసీ కులాలు ఉన్నారో ఈ ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా సమాయత్తపరిచి వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర పార్టీ కార్యాలయంలో చేకూర్చి ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్ల బీసీలు ఏ విధంగా నష్టపోయినారు, వారిని దాని నష్టాన్ని మనం మనం ఏ విధంగా భవిష్యత్తులో భర్తీ చేసుకోవాలనే దానికోసంగా వాళ్ళకు సూచన చేసే దానికోసంగా రేపు భారీ ఎత్తున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మా జిల్లా అధ్యక్షుడు బీసీ నాయకుడు మన వల్లా నరసింహ యాదవ్ గారు పాల్గొంటారు. అదేవిధంగా అదేవిధంగా మన జిల్లా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అందరూ బీసీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఫోన్ చేసావా?
కాబట్టి బీసీ సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలా. ముఖ్యంగా బీసీలు అంటే మెజారిటీ కుటుంబాలు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఆయన శారీరక మానసికంగా దౌర్జన్యాలు చేయడమే కాకుండా ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీల మీద శారీరక మానసికంగా దౌర్జన్యాలు చేయడమే కాకుండా ఉన్న ఆస్తులను లాక్కునే ప్రక్రియ కూడా ఆయన మొదలుపెట్టారు. దాంట్లో భాగంగా బీసీలకి వారసత్వ సంపద అయినటువంటి పొలాల్లో ఎన్నో తాతల తండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు, అదేవిధంగా వీళ్ళు కొనుగోలు చేసిన ఆస్తుల మీద పట్టాదారు పాస్బుక్ మంజూరు చేసే దాంట్లో ఆయన బొమ్మేసి ఆయన ఏదో మాకు పట్టాలు ఇచ్చి ఆయన ఏదో మాకు ఆస్తులు కొనిచ్చినట్లుగా ఆ పట్టాదారు పాస్బుక్ బుక్కుల మీద ఆయన బొమ్మేసి ఆ మా ఆస్తులు ఆయన తనఖా పెట్టుకునే లాగా ప్రవర్తిస్తున్నాడు. దీన్ని బీసీలంతా కూడా ఏక మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా భూ హక్కు చట్టం అనే చట్టాన్ని తీసుకొచ్చి ప్రజలకి భూమి మీద హక్కు లేకుండా చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది.
రాజేష్ వేసి మూడు.
దీన్ని కూడా బీసీలందరూ ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. ఇవే కాకుండా బీసీ రిజర్వేషన్ల మీద, ఇంకా బీసీల యొక్క ఆస్తుల ధ్వంసం మీద, బీసీ నాయకుల మీద ఓపెన్ చేసిన రౌడీ షీట్ల మీద కూడా రేపు సమగ్రంగా చర్చిస్తాం. కాబట్టి బీసీ నాయకులు, బీసీలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఆహ్వానిస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.